చెప్పండి నర్సిరెడ్డి గారు.
నర్సిరెడ్డి.
ఇప్పుడు మీరు ఏమేమి పంటలు వేస్తున్నారు ఇక్కడ?
సార్ మేము ఎక్కువ ఇదే రోజే ఆస్ట్రా హాస్టల్ అంతే.
రోజు ఆస్టర్, ఇంకా
ఇంకేం రాగి
రాగి చేస్తున్నారు.
రాగి చేస్తాం.
ఓకే, సో ఇప్పుడు నేను మిమ్మల్ని అడిగేది ఏంటంటే టెక్నికల్గా ఈ రోజుని మనము ప్రాపర్గా ప్రూనింగ్ చేసుకోకపోతే ఇంకా దీంట్లో ఎక్కువ ఫ్లవర్స్ తీయాలన్నా కానీ బ్రాంచెస్ కానీ ఎక్కువ మీకు మీరు ఇచ్చిన ఫుడ్ ఫుడ్ కానీ మొత్తం వేస్ట్ అయిపోతూ ఉంటుంది.
ఉమ్,
దాన్ని మీరు ప్రాపర్గా ఏంటంటే ఒక స్ట్రీమ్ లైన్ చేయాలంటే మీకు ఇప్పుడు నుంచే ఇప్పుడు స్టార్టింగ్ చేయొచ్చు మీరు.
ఉమ్,
తర్వాత రాబోయే రోజుల్లో దీనికి ఈ ప్రజెంట్ ఉన్న గడ్డి మొత్తాన్ని కూడా మీరేమని చెప్తున్నారంటే గడ్డి తీసేస్తాను, గడ్డి మందు కొడతానని చెప్తున్నారు.
ఆ, ఆ,
ఓకే, గడ్డి మందు కొట్టడం వల్ల మీకు చాలా మంచిది, ఎందుకంటే పంటకు కూడా మంచిది ఇది.
ఉమ్,
సో ఇప్పుడు మనం చెప్పుకునేది ఏంటంటే ఈ గులాబీలో మొత్తం మనకి మేల్ ఫీమేల్ అనేవి రెండు రకాల కొమ్మలు ఉంటాయి.
ఉమ్, ఉమ్.
ఒకటి మేల్ ఉంటుంది, ఒకటి ఫీమేల్ ఉంటుంది.
ఒకటి ఉమ్,
ఇంకోటి మేల్ వచ్చేసి మేల్కి మే ఫీమేల్ అనే ఒక గులాబీ మేల్కి ఫీమేల్కి రెండు వస్తాయి ఆటోమేటిక్. ఫీమేల్కి ఎక్కువ వస్తాయి, మేల్కి తక్కువ వస్తాయి, ఒక్కోసారి రావు కూడా.
తక్కువ వస్తాయి. ఉమ్,
కానీ ఈ ఫీమేల్ని ఐడెంటిఫై చేయాలంటే నీకు కావాల్సిందంటే ఇక్కడ మీ దగ్గర మీ దగ్గర డబ్బాలు కింద పెట్టండి. ఫీమేల్ ఐడెంటిఫై చేయాలంటే ఇదిగో చూడండి, దీనికి ఓన్లీ ఐదు ఆకులు ఉన్నాయి చూసారా.
ఉమ్, ఉమ్, ఉమ్.
దీనికి ఎన్ని ఉన్నాయి లీవ్స్?
ఐదు ఉండవు
ఐదు ఉన్నాయి. అంటే ఏంటిది అది? ఖచ్చితంగా మేము ఖచ్చితంగా అది ఫీమేల్ అంటే అది ఉంచాలి మనం ఇప్పుడు.
ఫీమేల్. ఉమ్,
దాని నుంచి ఫ్లవర్స్ వస్తూ ఉంటే దాన్ని ప్రూనింగ్ ట్రిమ్మింగ్ చేసుకుంటే ఆటోమేటిక్గా మీకు గ్రోత్ ఉంటుంది.
ఉమ్,
ఇంకోటి ఇట్రండి, మేల్ చూసినప్పుడు ఇది చూడండి, మేల్ చూస్తే ఇదిగో చూ పట్టుకోండి ఆకు చూడండి.
ఉమ్,
మేల్ పెట్టుకుంటే ఇక్కడ చూడండి ఆరు ఆకులు ఉన్నాయి మీకు మొత్తం.
ఉమ్, ఉమ్,
అంటే ఇదేంటంటే మీకు ఖచ్చితంగా మేల్ అనమాట.
ఉమ్,
సో దీన్ని మనం ఏ విధంగా మనము ప్రూనింగ్ చేయాలనేది మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, ఇది ఎక్స్ప్లెయిన్ చేయబోయే ముందు ఏం చేయాలంటే మీరు ఎప్పుడైతే గడ్డి మందు కొట్టి మొత్తం నీట్గా క్లీన్ చేస్తారో దీంట్లో మీరు ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే మెగ్నీషియం సల్ఫేట్ ఉన్నది దొరుకుద్ది ఇక్కడ.
ఉమ్, ఉమ్,
మెగ్నీషియం సల్ఫేట్ని మాల్బిడ్ని కలిపి ఒక్కసారి పైన పిచికారీ చేయండి,
ఉమ్, ఉమ్, ఉమ్. స్ప్రే చేసేది.
స్ప్రే చేయాలి. డ్రిప్పులు వచ్చేది అది వేరు విషయం, కానీ మనము ఒకసారి ఓపెన్గా ఓవరాల్గా అంటే పై పైన టాప్ స్ప్రే చేయటం వల్ల ఏంటంటే మీకు మొక్కలో యాక్టివేషన్ అంటే సెల్స్ రీజనరేట్ అవుతూ ఉంటాయి.
ఉమ్, ఉమ్,
దానివల్ల ఏంటంటే నీకు ఎక్కువ బడ్స్ రావటానికి కానీ మొక్క బాగా సాగటానికి కానీ చాలా రకమైన ఉపయోగాలు మీకు కనపడతా ఉంటాయి.
ఉమ్,
ఓకే, ఇంకోటి దీనికి మనం వేయాల్సిన ఫర్టిగేషన్స్, ఫార్ములాస్, రెసిపీస్ అని మొత్తం డిఫరెంట్. ఇప్పుడు మనకి ఏదైతే మనం చెట్లు చూస్తున్నామో కొంచెం బలహీనంగా కొంచెం అంత అందంగా కనపడతలేదు, మీకు దీంట్లో పెద్ద ఆదా కూడా ఇప్పుడు కనప రాదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో దీన్ని మనం చేయాలంటే దీనికి ఒక సపరేట్గా ఫర్టిగేషన్ ఉంటుంది. ఫర్టిగేషన్ అంటే దీనికి ఏమేమి కలపాలి, calcium nitrate, iron, zinc, boron, potassium, potassium sulphate, M O P, M K P, ఇట్లా ఒక ఒక పది మూలికలు ఉంటాయి.
ఉమ్.
అది చూపించండి. మీరు ఎట్లయితే మీరు అక్టారా తెచ్చి, అక్టారా ఇది పనిచేసిందా, మీరు స్ప్రే చేస్తుంది చూపించండి, పట్టుకోండి.
ఉమ్, చే ఉమ్.
ఇది అంటే బాగా స్ప్రే పనిచేస్తుందా? ఇది మంచి పని.
పని చేస్తుంది సార్.
దేనికి కొట్టారు ఇది?
ట్రిప్స్కి
త్రిప్స్ కొట్టారు. ఏది త్రిప్స్ దీనికి కొట్టారు, రోజెస్ కొట్టారు.
రోజు ఇది రెండు మిక్సీ మిక్సింగ్ ఇది
ఇది దేనికి చేశారు? ఇది ఇది కూడా చూపించు, ఇది చూపించండి ఒకసారి, పేరు చూపించు. ఇది పేరు పేరు
ఎక్స్పానస్
ఎక్స్పా బిఎస్ఎఫ్ the ఎక్స్పా.
ఎక్స్పానస్
సో ఇది ఇది రెండు కలిపి చేయటం వల్ల ఏంటంటే నీకు రిజల్ట్ అనేవి వచ్చింది, అది కూడా కన్ఫామ్.
బాగా వస్తుంది వచ్చింది.
ఓకే, ఇప్పుడు ఇంకా దీంట్లో మీకు మోడిఫికేషన్స్ అంటే కింద అండి, అది కింద అక్కడ పెట్టండి, అదే ఇట్లా మీకు ఇందులో మైక్రో మ్యాక్రో ఎలిమెంట్స్ యొక్క ఎలిమెంట్స్ యొక్క డెఫిషియన్సీ అంటే మొక్కకి కావాల్సిన ఫుడ్ ఏ చాలా రకాల మనకి ఎలిమెంట్స్ ఇప్పుడు ఇక్కడ షార్టేజ్ డెఫిషియన్సీ కనపడుతుంది మొక్కలు.
ఫుడ్
గులాబీకి చావు అంటూ ఉండదు.
లేదు లేదు
ఒకవేళ నువ్వు చంపితే తప్పనిచ్చి సాధారణంగా ఇది దీనికి చావు తక్కువ, అంటే దీనికి లైఫ్ లేకుండా లైఫ్ వచ్చుద్దని భయపడిన పని లేదు.
లైఫ్ వస్తుంది.
సో ఇంకోటి తమాషా చెప్తానండి, ఇది ఇది ఈ ఈ చెట్టు ఏంటంటే ఇది మేల్, ఇది అంటే మేలు మేలు ఇది మేలే, మేలు కాబట్టి ఇంత స్టాండ్గా. సో చూడండి ఎంత స్టడీగా స్టాండ్ ఉందో చూడండి. మేల్ అనేది కింద నుంచి వచ్చింది నీకు మేలు మేలు అది. సో మీకు మేము చెప్పినట్టు మీరు అర్థం చేసుకోవాలి. ఇన్ని ఆకులు ఉంటే ఐదు ఆకులు ఉంటేనేమో ఫీమేల్, ఆరు ఆకులు ఏడు ఎక్కువ ఉంటే కూడా అది మేల్ కిందకు వచ్చింది.
ఫీమేల్
సో ప్రతిసారి మీరు మేల్స్ని హండ్రెడ్ పర్సెంట్గా మీరు ప్రూన్ చేయాలి. ప్రూన్ చేయకపోతే ఫుడ్ అంతా మీరు ఇచ్చే ఎనర్జీ, మీరు ఇచ్చే ఫర్టిగేషన్ మొత్తం అది తీసుకొని అది అది ఓవర్కమ్ అవుతూ ఉంటుంది. చూడండి ఇక్కడ చెట్టుని దాటి చెట్టు ఇక్కడెక్కడ చెట్టు కూడా ఉంటే చెట్టుని దాటి ఈ మేల్ అనేది ఎక్కువ వచ్చేసింది. కానీ మీరేమనుకుంటారు, ఓహో ఇది కూడా గులాబీ చెట్టు అనుకుంటున్నారు, కానీ అది గులాబీ చెట్టు కాదు అది. ఓకే, సో ఆకుల ప్రకారం మీరు మీరు తర్వాత ట్రిమ్ చేయండి మీరు. Okay, number one. ఇంకోటి ఇంకో విషయం ఏంటంటే మీకు ఇంకోటి చెప్తాను, ఇంకో చిట్కా. సో ఇక్కడ ఏం జరుగుద్దంటే సాధారణంగా గులాబీ చెట్టులో ఉన్న ఐడెంటి ఒక తమాషా విషయం ఏంటంటే ఫ్లవర్స్ అనేవి వచ్చి వాడిపోయి కొన్ని ఎండిపోయి ఉంటాయి చెట్టుకి.
ఇక్కడ ఏడా లేదు సార్, అది
చెట్టుకి పువ్వులు ఎండిపోయి ఉంటాయిగా, పూలు ఎండిపోయిన చెట్లు ఉన్నాయా?
లేదు.
ఎండిపోయిన చెట్లు పూలు ఎందుకు ఉండవు చూడు. కాదమ్మా, పూలు ఎండిపోయి ఉంటాయిగా చెట్టుకి, ఎండిపోయినాయి చెక్కడ పూలు లేకుండా ఎందుకుంటే పూలు ఎండిపోలేదన్న చెట్టుకి ఇకో ఎండిపోయినాయి ఇట్రండి.
ఇక్కడే ఇక్కడ
ఇది నేను చెప్పాను మీకు, ఇట్లా ఇచ్చిదేండి కొంచెం. సో ఇదేంటంటే పువ్వు అనేది వచ్చింది, బడ్డు ఓపెన్ అయింది, కొంత ఓపెన్ కాక అది అంతే అయిపోయింది. కానీ ఏం జరుగుతుందంటే ఇప్పుడు ఈ బ్రాంచ్ని మీరు తీసుకుంటే చెట్టు ఏమనుకుంటుందంటే మీరు దాన్ని ప్రతిసారి ట్రిమ్మింగు ప్రూనింగు కటింగ్ చేయకపోతే ఏం జరుగుతుందంటే ఈ యొక్క బ్రాంచ్కి మొక్కకి సిగ్నల్ ఏమని పంపుద్దంటే, ఓహో మా ఓనర్ గారికి ఒకవేళ దీని నుంచి సీడ్స్ కావాలేమో, విత్తనాలు కావాలేమో, సో నేను ఆయనకి విత్తనాలు స్ట్రాంగ్గా తయారు చేయాలి.
ఉమ్.
విత్తనాలు తయారు చేయాలంటే ఏంది, ఎనర్జీ మొత్తం సోర్స్ మొత్తాన్ని దీనికి పంపించుకుంటుంది, ఇక్కడికి పంపించుకుంటుంది అది.
ఆ, ఆ.
అంటే ఏంటి, విత్తనాలు తయారు చేయాలంటే చాలా పవర్ఫుల్ ఎంజాయ్ అన్నీ కావాలి, న్యూట్రియంట్స్ అన్నీ అక్కడ సప్లై ఉంటేనే విత్తనాలు తయారవుతాయి.
ఉమ్.
సో మనం ఏంటంటే దాన్ని గ్రహించి ముందే అక్కడ దాకా దానికి ఛాన్స్ ఇవ్వకూడదు. అందువల్ల ఏంటంటే ఆ విత్తనాలు తయారు చేసే, అంటే సీడ్స్ తయారు చేసే రూట్లో ఉండిపోయే గులాబీ ఏంటంటే మిగతా బ్రాంచెస్కి పెంచడం కానీ, పూలు రావటం కానీ, బడ్స్ తీయటం కానీ ఇది మర్చిపోద్ది, అది ఒక స్లీపింగ్ టైంకి వెళ్ళిపోద్ది.
ఉమ్.
సో అందువల్ల ఏంటంటే ఆల్వేస్ మీరు ఈ ఇలాంటి ఎండిపోయిన పూలు కానీ, ఇగో ఇలాంటి ఎండిపోయిన ఈ చిలగుట్టి ఇలాంటివి కానీ ఖచ్చితంగా మీరు ఎప్పుడు ట్రిమ్ చేస్తారు.
ఆ. ఉమ్.
రోజుకి ఎంత మనము ట్రిమ్ చేయగలిగితే, ఎంత ఎక్కువగా మనము కట్ కటింగ్స్ ప్రూనింగ్ చేయగలిగితే మొక్క అనేది అంత హ్యాపీగా, అంత హెల్తీగా, అంత మెత్తగా వచ్చుద్ది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ప్లస్ ఇంకోటి, నీకు ఎక్కడ ఎక్కడ ఏ విధంగా మీరు ప్రూనింగ్ చేయాలని చెప్తాను మీకు. ఇటు రండి. గులాబీకి ఆల్వేస్ ఎప్పుడైనా సరే ఒకసారి ఈ పువ్వు వచ్చిన తర్వాత ఇంకా నీకు మళ్ళీ ఛాన్స్ లేదు.
ఉమ్.
అప్పుడు మీరు ఎక్కడ కట్ చేయాలంటే ఒక నోట్ దాటించి ఇక్కడ కట్ చేయాలి.
ఉమ్.
ఇక్కడ కట్ చేస్తే మళ్ళీ ఇక్కడ నుంచి బ్రాంచ్ వచ్చేస్తాయి. ఇదిగోండి చూడండి, ఇక్కడ నుంచి బ్రాంచ్ ప్రతిసారి ప్రతి ప్రతి ప్రతిసారి మీరు ఈ అంటే పువ్వు టాప్ నుంచి ఈ ఈ ఏరియాలో ఇక్కడ కట్ చేయొచ్చు, లేకపోతే ఇక్కడ కట్ చేయొచ్చు.
ఉమ్. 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 ఉమ్.
ఒక నోడ్ని ఒక నోడ్ని ఆపి ఇక్కడ కట్ చేయండి.
ఉమ్.
సో ఇక్కడ నుంచి మళ్ళీ సైడ్ బ్రాంచెస్ వస్తూ ఉంటాయి.
ఉమ్.
సో అట్లా మీరు బ్రాంచెస్ని పెంచుకుంటూ వెళ్తూ ఉండాలి.
ఉమ్.
ఎమ్మటే కట్, అది కూడా మీరు forty five degree slash cut చేయాలి.
ఉమ్.
పూలు ఎప్పుడు ఉంచొద్దు. ఎండిపోయిన పూలు కానీ, ఎండిపోయిన బడ్ దీన్ని మీరు మొగ్గలు అంటారు, అవి కానీ చెట్టుకి ఎప్పుడు ఉంచొద్దు.
ఉమ్.
వీలైనంత ఎక్కువగా దీన్ని ట్రిమ్ చేయడానికి ట్రై చేయండి. దీనికి ఇప్పుడు రకరకాల nitrates nitrates calcium, phosphorus, micro, macro, secondary, primary ఇన్ని చాలా రకాల నీకు డెఫిషియన్సీ కనబడుతున్నాయి చెట్టుకి.
ఉమ్.
సో దీనికి మనం ఏంటంటే ఒక ప్రాపర్ ఫర్టిగేషన్ ఇచ్చామంటే మళ్ళీ ఇది బూస్ట్ వచ్చేసి నీకు చాలా పెద్ద గుబురుగా నువ్వు నమ్మలేనంత బాగా తయారైపోతుంది.
సార్ ఇదే అయిండే కటింగ్ చేస్తుంది, కటింగ్ ఈ హైట్ అయిపోయిండే చెట్టు అయిపోయిండే, దాన్ని కట్ చేస్తే మళ్ళీ ఇట్లా వస్తాం.
ఇంకా చేయాలి మీరు, అవుద్ది చెయ్యాలి, ప్రాపర్గా చేయాలి.
ఉమ్.
కటింగ్ చేశారు కరెక్టే.
ఉమ్.
ఇది చూడండి, ఇక్కడ మీకు ఎలా ఉంటుందంటే గులాబీ ఎప్పుడు గులాబీ డైరెక్షన్ ఎలా ఉంటుందంటే దానికి ఫ్రీ మూమెంట్ కావాలి.
ఉమ్. ఆ, ఆ.
ఇప్పుడు ఈ గులాబీ ఇది పెరుగుద్ది సపోజ్, దీనికి ఏంటి ఇక్కడ ఇది ఫ్రీ ఏరియేషన్ లేదు దానికి.
ఉమ్.
నువ్వు ప్రూనింగ్ అనేది ఒక ప్రొఫెషనల్ చేయట్లేదు మీరు. ప్రూనింగ్ ఎలా చేయాలి, ఇప్పుడు ఈ బ్రాంచింగ్ చేశారు ప్రూనింగ్, ఇది ప్రాపర్గా ఒక సైడ్ వచ్చేసింది, ఇంకా దీనికి డిస్టర్బెన్స్ లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ ఇక్కడ మీరు చూసారంటే ఇక్కడంతా చూడండి, ఇదంతా కన్ఫ్యూజ్గా అయిపోయింది అంత ఇది.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఈ రెండు ఓవర్లాప్, ఇది ఇది రెండు కలుసుకుంటున్నాయి చూడండి.
ఉమ్. ఉమ్.
సో దీనికి ఇంకా ఫ్లవర్స్ రావాలంటే ఎట్లా, మీకు ఏరియేషన్ ఉండదు సరైన దానికి.
ఆ.
ఇంకోటి ఏంటంటే ఇక్కడ నీకు ఈ గులాబీలో ఉన్న తమాషా ఏంటంటే ఈ చెట్టులోనే మేల్కి ఫీమేల్కి ఫైటింగ్ నడుస్తూ ఉంటుంది ఇప్పుడు.
ఉమ్.
అంటే ఫుడ్ డిస్ట్రిబ్యూషను, ఫుడ్ సర్క్యులేషన్ అనేది ఎక్కువగా మేల్ అనేది డామినేట్గా ఉంటుంది. ఎక్కువ మేల్ ఎక్కువ ఫుడ్ తీసుకుంటూ ఉంటుంది, ఫీమేల్ దాకా పోనీదు.
ఆ, ఆ. పోనీ.
సో అందువల్ల అనేది ఏంటంటే మీకు మేల్ వచ్చేది కూడా ఎక్కువ ఏంటంటే మేల్ బ్రాంచ్ వచ్చేది కూడా ఎక్కువ నుంచి ఏంటంటే కింద షూట్ నుంచి వచ్చింది. మేల్ అనేది కింద నుంచి వచ్చింది చూడండి మీరు, మేల్ అనేది కింద నుంచే వచ్చుద్ది.
ఉమ్, ఉమ్, ఉమ్.
మేల్ ఎప్పుడు కింద నుంచే వచ్చుద్ది. కింద అంటే మెయిన్ రూట్ బ్రాంచ్ దగ్గర నుంచి కింద రూట్ సిస్టమ్ నుంచి స్టార్ట్ అవుద్ది.
ఉమ్,
సో దీని అన్నింటిలో మనం కంట్రోల్ చేసుకోలేకపోతే దీన్ని మీరు సరైన ఆదా కానీ దిగుబడి కానీ దీనివల్ల మీకు రూపాయి ఉపయోగం కూడా రాదు.
ఉమ్,
సో ఇది మేజర్ థింగ్స్ అనమాట. మెయిన్ ఎప్పుడు ఫర్టిగేషన్స్ ద్వారానే, ఫర్టిలైజర్స్ ద్వారానే, ఫర్టిలైజర్ రెసిపీ ద్వారానే మనం ఈ గులాబీని నీకు ఎన్ని పూలు కావాలంటే అన్ని తీసుకోవచ్చు.
ఉమ్, ఉమ్,
ఓకే, ఇంకోటి ప్రతి ఇప్పుడు చూడండి దీనికి ఇది ఇది పెస్ట్, ఇది మీకు తెలుసు ఆల్రెడీ. ఇది ఇది పెస్ట్ వచ్చేసింది.
ఉమ్,
ఇది పెస్ట్ వచ్చేసిందని మీరు ఇట్లా లీవ్ లీవ్ చేయకూడదు దీన్ని. దీన్ని ఎంత ఎక్కువగా కట్ చేసుకుంటే మీకు మీకు మళ్ళీ కొత్త షూట్స్, కొత్త బ్రాంచెస్, కొత్త సబ్ బ్రాంచెస్, కొత్త నోట్స్, కొత్త అంటే దీనికి కీప్ ఆన్ మీరు ట్రిమ్మింగ్ మీ దగ్గర ఎప్పుడు రెండు మూడు సీజర్లు కుట్టుకుంటూనే చేస్తూనే ఉండాలి, కట్ చేస్తూనే ఉండాలి.
ఉమ్,
అట్లా చేయటం వల్ల ఏంటంటే మీరు ఎక్స్పెక్ట్ చేసిన కంటే ఎక్కువ వస్తూ ఉంటాయి ఫ్లవర్స్. ఇంకా ఇది బటన్ రోజ్ అంటే ఇంకా ఎక్కువ రావాలి ఫ్లవర్స్.
ఉమ్, ఉమ్.
ఓకే, సో ఈ విధమైన ప్రాక్టీస్ చాలా ఇంపార్టెంట్. అర్థమైందా కొన్ని చెప్పిన పాయింట్స్?
ఓకే.
ఇవి ఖచ్చితంగా మీరు ప్రూనింగ్ చేయండి.
ఉమ్,
ఎంతసేపు మీకు మహా అయితే ఒక రోజు పుట్టుద్ది అంతే.
ఉమ్.
చేస్తే ఫ్లవర్స్ మళ్ళీ మ్యాజిక్గా వచ్చేస్తాయి. సరేనా?
సరే సరే.
ఇంకేం చెప్పండి, ఇంకేంటి ఇంకా ఇంకేమన్నా డౌట్లు ఏమన్నా? ఈ రోగాలు అయితే చాలా ఉన్నాయి, దీనికి అన్నీ చెప్తాను.
ఏం
దీనికి చాలా ఉన్నాయి, దీనికి అంత అంత ఈజీ కాదు ఇది.
ఉమ్,
దీనికి కొట్టాలంటే పెద్ద కమర్స్ పెద్ద కష్టమేం లేదు, కానీ చేయొచ్చు మా దీని మొత్తాన్ని. మీరు అన్నారు చూడండి అయ్యి. ఇంకోటి చెప్తాను సార్, ఇంకోటి చెప్తాను రెడ్డి గారు. ఇది మీరు ఇచ్చేది drip system.
ఉమ్, ఉమ్, ఉమ్,
Okay, drip system ఇస్తున్నారు. ఈ గులాబీని మనం కానీ ఆ ఆస్టర్ కానీ పెంచాలంటే భూమిలో ఫస్ట్ ఈసీ పిహెచ్ అనేది ఇంబ్యాలెన్స్ ఉంటుంది.
ఉమ్,
ఈసీ అంటే ఎలక్ట్రాన్ కండక్టివిటీ, పిహెచ్ అంటే ప్రోటాన్ హైడ్రోజన్. ఈ రెండు ఏం జరుగుతూ ఉంటాయంటే మీకు మామూలుగా దాన్ని ఏమంటారు, మన వాటర్ ద్వారా వాటర్ ద్వారా ఇచ్చినప్పుడు ఏం జరుగుతుందంటే ఆ డ్రిప్ ద్వారా ఇచ్చిన వాటర్ని రూట్ సిస్టమ్ తీసుకుని అబ్జర్వ్ చేసుకుని స్టెమ్లోకి బ్రా మెయిన్ స్టెమ్లోకి తీసుకుంటుంది, అది అబ్జర్వ్ తీసుకుంటుంది.
ఉమ్,
అక్కడ తీసుకున్న తర్వాత దాన్ని ఈసీ అంటాం మనం. తీసుకున్న దాన్ని మళ్ళీ పిహెచ్ అనేది అంటే ఒక డైజెస్ట్ చేయటం కానీ దాన్ని మళ్ళీ ఎనర్జీగా మార్చడం కానీ ఇవన్నీ పిహెచ్ అనేది చేస్తూ ఉంటుంది.
ఉమ్,
కానీ ఈసీ అనేది రోజెస్కి ఒక స్టాండర్డ్స్ ఉన్నాయి, పిహెచ్ అనేది ఒక స్టాండర్డ్స్ ఉన్నాయి. ఆ రెండు కనుక మీకు సరిగా మనం బ్యాలెన్స్ చేయలేకపోతే మనకి ఎటువంటి క్రాప్ రాదు. ఇలాంటి స్కాచింగ్ వస్తూ ఉంటుంది చూడండి.
ఉమ్,
మీకు మీకు చాలా చూస్తాను మీకు ఈ scorching, leaf scorching, leaf scorching వస్తూ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఇది స్కాచింగ్ చూడండి, ఇదంతా స్కాచింగ్ ఇది ఇవంతా దీన్ని లీఫ్ స్కాచింగ్ అంటారు. ఇది చూడండి, ఇది ఇది చూడండి సార్, చూడండి ఇది మేల్ మేల్ ఇది చూసారా చూసారా సార్, ఇది ఎన్ని ఆకులు చూసారా?
ఉమ్, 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 ఉమ్,
ఇది చేయాలి మీరు. ఈవెన్ మీరు ఏం చేయాలంటే మొక్కని ఎప్పటికీ ఈసీపీహెచ్ బ్యాలెన్స్ చూసుకోవాలంటే మీ దగ్గర టెస్టర్ అవన్నీ రెండు ఉండాలి కాబట్టి మీ దగ్గర లేవు ఇప్పుడు అవి.
ఉమ్,
కానీ కనీసం అవి లేకపోయినా కానీ వీలైనంత ఎక్కువగా స్ట్రాంగ్, ఇప్పుడు మీరు కొట్టారు చూడండి, ఆ రెండు చూపిస్తున్నారు చూడండి బిఎస్ఎఫ్ది, అది చాలా పవర్ఫుల్ మెడిసిన్.
ఉమ్, ఉమ్,
అది అంత పవర్ఫుల్ గులాబీ కొట్టకూడదు యాక్చువల్గా.
ఉమ్,
గులాబీ అనేది ఒక సెన్సిటివ్ ప్లాంట్. గులాబీతోనే మనకు ఫ్లవర్స్ తీసుకోవాలి కానీ దాంతో మనం ఛాలెంజ్ చేయకూడదు.
ఉమ్, ఉమ్.
ఏ నేను నష్టం వచ్చి నేను కొడతాను, నువ్వు ఖచ్చితంగా నాకు ఒళ్ళుంగి ఉండాలంటే అది ఉండదు. అది గులాబీ ఎప్పుడు ఏంటంటే ఎలాంటిదంటే నాజూగ్గా ఉండే ఒక చిన్న చెట్టు అనమాట.
అవునవును.
దాన్ని వీలైనంతగా ఫ్లవర్స్ తీసుకోవడానికి మనం దానితో నడవాలి కానీ మనకిలా తిప్పుకుంటే తిరగదు అది.
ఉమ్, సరే సరే.
ఈ పూలలో ఉన్న తమాషా గులాబీ చెట్టు కదనమాట. సో గులాబీకి ఏంది ఎప్పుడు ఏంటంటే మీరు రూట్ సాయిల్ డ్రెంచింగ్ ఫర్టిగేషన్ చేయటం కంటే కూడా డ్రిప్ ద్వారా చేయటం కంటే కూడా టాప్ స్ప్రేస్ చేయటం వల్ల, టాప్ డ్రెస్సింగ్ చేయటం వల్ల ఏంటంటే నీకు మంచి రిజల్ట్ ఉంటాయి గులాబీలో. నేను గులాబీలో రీసెర్చ్ చేశాను చాలా రోజులు, చాలా రోజులు చేశాను, మంచి సక్సెస్ఫుల్ రిజల్ట్ తీసుకున్నాను. ఎక్కువ నేను హాలాండ్ వాటితో చేశాను, బాగా చాలా ఫేమస్ మంచి కంపెనీలతో నేను వర్క్ చేశాను.
ఉమ్,
సో నేను ఏంటంటే మీకు సాధారణంగా గులాబీకి వీలైనంతగా ఒక మంచి క్వాలిటీ మెడిసిన్స్ మీరు అప్లై చేయడానికి ట్రై చేయండి.
ఉమ్, ఉమ్.
ఇక్కడేదో మీరు లోకల్ మెడిసిన్స్లో వాడి దగ్గర అది ఉంది ఇచ్చాడు తెచ్చాడు కొట్టాడు అలా కాకుండా ఒక ప్రొఫెషనల్ విధానంలో వెళ్తే దీంట్లో కూడా మీరు ఇంకా మిమ్మల్ని మీరు ఎక్స్పెక్ట్ చేయలేరు అంత ప్రొడక్షన్ వస్తుంది ఫ్లవర్స్ కూడా.
లే ఆ, ఆ, ఉమ్,
సరేనా రెడ్డి గారు?
ఉమ్, సరే.
సో దీన్ని దయచేసి ఫాలో చేయండి, మీకు మన దగ్గర నెంబర్ ఉంది.
ఉమ్,
సో ఇంకో విషయం ఏంటంటే ఈ చెట్టులో చూస్తే ఇప్పుడు సాధారణంగా there are so many issues అనమాట. ఇవన్నీ మనం సార్ట్అవుట్ చేద్దామంటే కొంచెం టైం తీసుకుంటుంది. మీకు దానికి కావాల్సినవన్నీ మేము హెల్ప్ చేస్తాం, మీకు ఇబ్బంది ఏం లేదు. బట్ ఫస్ట్ ఏంటంటే మేము చెప్పినట్టు ఈ ట్రైనింగ్ ప్రూనింగ్ అనేది కింద బోర్డో మిక్సర్ ఉంటుంది తెలుసా మీకు?
ఉమ్, ఉమ్.
అది Bordeaux mixer ఎప్పుడైతే మీరు అటు చూడండి అక్కడ మీరు ఆల్రెడీ ప్రూనింగ్ చేసి అది వదిలేశారు ఆ సైడ్ కటింగ్స్, అక్కడ ఎప్పుడు మీరు బోర్డో పేస్ట్ ఉంటుంది దొరుకుద్ది, అది తెచ్చి మీరు బ్రష్తో ఎప్పుడు పోస్తూ ఉండాలి.
Bordeaux mixture. ఉమ్, ఉమ్,
మొక్క అక్కడి నుంచి ఏంటంటే బ్యాక్టీరియాస్ కానీ ఏదైనా ఫంగల్ కానీ పిథియం స్పీస్ అని ఉంటుంది, అవి మొక్కల్ని లోపల రూట్లోకి వెళ్ళి మొక్కని చంపేస్తూ ఉంటుంది.
ఉమ్,
ఇక్కడ ఒకటి చూసాను డైబ్యాక్ ఒకటి చచ్చిపోతుంది అండి. అట్లా పిథియం స్పీసెస్ రాకుండా ఉంటాం అనమాట. దీనికి ఏంటంటే చాలా సెన్సిటివ్ అనమాట ఇది.
ఉమ్,
ఇక్కడ డైబ్యాక్ ఉంది చూడండి, ఇది చూడండి ఇక్కడ డైబ్యాక్ వచ్చింది చూడండి, ఇది ఇది డైబ్యాక్ చూడండి, ఇది డైబ్యాక్ పైనుంచి ఎండిపోతుంది చూడండి సార్, బ్రాంచ్ ఎండిపోతుంది చూసావా?
ఉమ్, ఉమ్, ఉమ్,
ప్లస్ ఇటు రండి, ఇది చూడండి, ఇది డైబ్యాక్ ఇలా ఎండిపోతూ ఉంటుంది. ఇంకా చూడండి చెట్టు అంతా ఎండిపోతుంది చూడండి, అసలుకి ఒక లీఫ్ కూడా లేదు చూసావా?
ఉమ్, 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 ఉమ్,
సో దీనికి అన్నిటికీ ఏంటంటే మనం ప్రాపర్ కంట్రోల్, ఏం ఏం ప్రాబ్లం లేదు, ఎంత ఇది ఉన్నా కానీ దీన్ని మళ్ళీ చేతిలో తెచ్చుకోవచ్చు, అదేం డజంట్ మ్యాటర్. ఇక్కడ మీరు చూస్తే ఒకసారి దయచేసి ఇది చూసారా, ఇది ఇలాంటి దయచేసి మీరు ఏంటంటే తగ్గించడానికి ట్రై చేయండి.
ఉమ్,
ఓకే, అన్వాంటెడ్ అవసరం లేని కొమ్మలు, అవసరం లేని బ్రాంచెస్ తీయండి. మీకు అస్టర్లో ఎంత ఇన్కమ్ వస్తుందో ఇక్కడ కూడా అంతే వచ్చింది.
ఉమ్,
ఇదివరకు బాగున్నప్పుడు దీంట్లో ఇన్కమ్ ఎలా వచ్చింది మీకు?
బాగుంది, బాగా వచ్చింది సార్, బాగుంటుంది.
ఇన్కమ్ బాగుంటుందా? ఎలా మీరు కేజీ లెక్క అమ్ముతారా లేకపోతే ఎంత మామూలు కేజీ ఎంత బాగా?
కేజీ లెక్క బట్టన్ రాదు. నిన్న ఈ ఈ పొద్దు పంపించింది ఎనభై రూపాయలు.
ఎనభై అంటే ఎనభై వంద
ఎనభై రూపాయలు, వందకి ఇరవై తక్కువ.
వంద కిలో తక్కువ. అంటే డైలీ ఎంత ఎంత వస్తుంది ప్రొడక్షన్?
ప్రొడక్షన్ నలభై కేజీలు.
నలభై కేజీలు తక్కువ అంటే ఎవ్రీడే అంటున్నారా?
ఒక రోజు ఇస్తే ఒక రోజు
ఆహా, ఒకరోజు ఒకటి. అంటే మీకు యావరేజ్గా వేసుకున్నా కానీ అంటే యాభై వేలు వస్తాయా
లేదు అంత వచ్చేలా. ఇది చెట్టు మంచిదైంది కదా, ఒక ముప్పై ఐదు ఇంకా నలభై వస్తుంది అంతే నెలకి సార్.
నెలకి
ఇది బాగున్నప్పుడు చెట్టు బాగున్నాడు నెలకు లక్ష రూపాయలు అవుతా ఉంటా వచ్చేది.
ఇచ్చేది?
ఈ కటింగ్ చేస్తే ఇంకా కొంచెం
ఏంటి అంటే ఈ ప్రొడక్షన్ మంచిగా ఉన్నప్పుడు మీకు యావరేజ్ ఆన్ అండ్ యావరేజ్ నెలకి లక్ష రూపాయలు ఖచ్చితంగా చేతికి వచ్చేది. అట్లా ఎన్ని నెలలు వస్తుంది ప్రొడక్షన్ మీకు ఇట్లా?
సార్ ఇది వస్తుంది బాగా రేట్ ఉంటే నూరు రూపాయలు రేట్ ఉంటే
అంటే ఎన్ని నెలలు మీకు ప్రొడక్షన్ వచ్చింది మామూలుగా?
ఎన్ని నెలలు అంటే మనం వస్తూనే ఉంటుంది సార్. ఇదే డ్రాప్ అయ్యేది
అంటే ఎన్ని నెలలు అంటే వారం సంవత్సరం ఎన్ని నెలలు పంట ఇది యాక్చువల్గా?
సార్. ఇది వేసి మూడు మూడేండ్లు అయింది సార్. ఇది
అంటే ప్రతి నెల నీకు పూలు వస్తూనే ఉన్నాయి.
వస్తూనే ఉండదు,
నీకు ఈ నెల ఆగింది, ఈ నెల కంట్రోల్ ఇట్లా రాకుంది క్రాప్ అట్లా ఏం లేదు, ప్రతి నెల వస్తూనే ఉంది.
ఏం లేదు, వస్తూనే ఉంది. క్రాప్ అంతా డ్రాప్ అయ్యిందిలే, ఇట్లా వస్తూనే ఉంటుంది.
అంటే ఇక్కడ వెదర్ కూడా సపోర్ట్ చేస్తుంది నీకు బాగా. మరి దీనికి మీరు ఎందుకు సీరియస్ తీసుకోవట్లేదు మీరు?
లేదు సార్, ఏమంటే కొంచెం బాధ అయిపోయింది అంతే, ఇంకేం
మీకు ఎవరు ఇక్కడ దగ్గర ఎవరు టెక్నికల్గా అడ్వైజ్ చేసే వాళ్ళు ఎవరు లేరా?
ఎవరు లేదు సార్.
మొత్తం మీరే సైంటిస్ట్, మొత్తం మొత్తం అన్నిట్లకి మీరే ఇంకా.
ఈ అంగాళ్ళకి పోతాము, వాళ్ళు వాళ్ళతో బాగా పరిచయం ఉండదు, పోతాము కాదు అదే మందులంగా అక్కడ పోతాము, వాళ్ళు అడుగుతాము, వాళ్ళు మంచి మందులు వస్తారు.
ఏ అంగళ్ళు అంటే మన అన్నీ మంచిగా ఉంటాయి అన్నమాట. Very good. కానీ ఏదైనా చేసినా కానీ మీరు ఎంత మంచి చేసినా కానీ మొక్కల్ని హింసిస్తున్నారు. మొక్కల్ని చా మీరేంటంటే ఇక్కడ ఈ మన ఈ పొలంలో చూసింది ఏంటంటే చిగుర్లు కూడా సరిగ్గా మీకు లేవు.
లేదు సార్, అవును అవును లేదు.
చిగుర్లు అంటే కొత్త లీవ్స్, కొత్త బ్రాంచెస్.
ఇట్లా బ్రాంచ్ ఇట్లా రావాలి ఇట్లా.
మీరు గులాబీని మన ఈ యొక్క రోజుని ఎంత ఎక్కువగా కట్ చేసుకుంటే అంత ఎక్కువగా మళ్ళీ వస్తూ ఉంటుంది నీకు. నేను చెప్పాను కదా రెండు మూడు రకాల మెడిసిన్స్ అవి ఇచ్చి అప్లై చేసుకుంటే నీకు ఎంత ప్రొడక్షన్, నీవు చిందాక చెట్టు ఎంత అన్నావు చూడు, అంత కూడా అయితే చెట్టు చెట్టు ఇష్యూ ఏం కాదు.
అవును
బట్ ఎన్ని పూలు కావాలి, ఎంత ప్రొడక్షన్ కావాలి, మనకి ఎంత ఇన్కమ్ కావాలి, దాని మీద బట్టి మనం దీనికి ఇన్వెస్ట్ చేయాలి. ఇప్పుడు మీరు ఇట్లా ఇచ్చోండి, ఇట్లా కలుపు తీసారు, కలుపు ఉంది మొత్తం చేనంతా. ఇప్పుడు దీన్ని మనము మొక్కని ఏంటంటే ఈ కలుపు అనేది కూడా మన మొక్క మన యొక్క మొక్కలు డ్యామేజ్ చేస్తూ ఉంటుంది, అంతేగా. ఇది నువ్వు మీరు పెట్టి కూడా త్రీ ఇయర్స్ అయిందని చెప్తున్నారు. త్రీ ఇయర్స్ అయిన మొక్కల్ని మీరు దీన్ని మనం మంచిగా చేసుకుంటూ పోతే ఇది ఐదు కాదు ఏడు సంవత్సరాలు కూడా వచ్చింది.
వస్తుంది.
అంటే ఇంకా మీరు ఇంకా మెలకువలతోనే మంచి మంచి కావాల్సిన ఫర్టిగేషన్స్ ఇంకా చేసుకుంటూ వెళ్తే ఇంకా ఎక్కువ వస్తుంది ఇది. మళ్ళీ మీరు సొంతగా కొత్త కటింగ్స్ చేసుకోవచ్చు, గ్రాఫ్టింగ్ చేసుకోవచ్చు, బడ్డింగ్ చేసుకోవచ్చు. దీని నుంచి ఇంకా మీకు రకరకాల కొత్త కొత్త కలర్స్ కూడా మీరు తీసుకోవచ్చు. చూడండి ఇక్కడ ఇక్కడేమో నాలుగు రెడ్ ఉంది చూడండి, ఇక్కడ ఇక్కడ రెడ్ ఉంది, మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి వేరే కలర్ వచ్చేసింది చూసారా. ఇక్కడ వేరే కలర్ వచ్చింది, మళ్ళీ ఇక్కడికి వచ్చే ఇంకో కలర్ వచ్చింది. అంటే మన ఈ తోటలో అన్ని రకాల కలర్స్ ఉన్నాయి అనమాట ఆల్మోస్ట్. సో దీన్ని మీరు మరి సీరియస్గా తీసుకుని మీరు చేయండి మీరు, ఎందుకంటే మీకు ఇన్కమ్ ఉందిగా.
చేయాలి సార్ ఇది.
మీకు ఆస్టర్ ఎంత పడుతుంది మామూలుగా? ఆస్టర్ ఆస్టర్ ఎంత ఉంది
లాస్ట్
రేటు ఆస్టర్?
రేట్ అది తెలియదు సార్, ఇంకా మార్కెట్ పైన.
కానీ మంచి రేటు వచ్చింది మీకు, అది డబ్బు బాగా వచ్చుద్ది, అది కన్ఫామ్గా వచ్చుద్ది.
వస్తుంది.
ఇది కూడా బెటరు. బట్ దీన్ని మరి ఏదో అమ్మ బిడ్డను వదిలేసినట్టు వదిలేసా. ఇది మగది, ఇది మగది చూసారా, ఇది మగది. ఏ మగ పెంచుతున్నా మీరు. ఇది ఎన్ని ఉన్నాయి మొత్తం? ఎన్ని ఉన్నాయి?
ఏడు ఉన్నాయి.
ఏడు ఉన్నాయి. ఇది చెప్పాను కదా మీకు ఇందాక. ఇది మగదనమాట. సో మగది మీరు ఇప్పుడు కన్నా ఐడెంటిఫై అయినరా కాలేదా? మగది ఆడది అంటే మేల్ ఫీమేల్. ఇది చూసారా, ఇది ఇది ఎన్ని ఉన్నాయి? ఇది కూడా ఆరు ఉన్నాయి.
ఆరు ఉన్నాయి.
అంటే నువ్వు మగ చెట్లు పెంచుతున్నావు దీన్ని బట్టి, అంతేగా. అంటే మీకేంది అంటు కట్టేవాడు కూడా చాలామంది తెలియదు పాపం, వాళ్ళు కూడా కట్టేటప్పుడు కూడా అర్థం కాదు, ఏదో కట్టేస్తూ ఉంటారు, తెచ్చుకుంటారు. సో ఇవన్నీ ఏంటంటే చిన్న చిన్న ట్యూన్ చేసుకోవాలి క్రాప్ని, చిన్న చిన్న కొంచెం చేస్తే మీకే మంచి ఉత్సాహంగా కొంచెం నాలుగు రూపాయలు డబ్బులు వస్తాయి, అంతే కదంటారా? అదే విషయం.
ట్రిప్స్
త్రిప్స్కి ఎట్లా అంటే I mean ఈ రిజల్ట్ ఏది ఇమీడియట్గా వచ్చిందా లేకపోతే
లేట్గా వస్తుంది, స్లోగా వస్తుంది.
స్లోగా? దీనికి ఏది చేయలేదు,
అది కుట్టాల చెట్టు ముందు కుట్టాల అది చేయాలి సార్. ఇట్లా
ఆల్రెడీ ఇచ్చుకున్నాయి అవి. Money money problem
Money problem, కూలీళ్ళు దొరకరు.
కాదు నీకు. ఇది చెట్టు వీక్ అయిపోయింది ఆల్రెడీ, కనపడుతుంది నీకు.
ఇక వీక్ అయిపోయింది. ఇది శుక్రోగం పడింది ఇట్లా.
ఏముంది తెలుసా మీకు? ప్రూనింగ్ తెలుసా నీకు? ప్రూనింగ్ ప్రూనింగ్
ప్రూనింగ్ అంటే ముందు కొట్టాల తీసుకొని రాలా కొట్టాలని కలుపుకున్నాను నన్ను
దీనికి మామూలుగా మీరు బటన్ రోజు దేనికి దేనికి పంపిస్తూ ఉంటారు? ఇది మండికే లేకపోతే ఎట్లా?
మండికి, బెంగళూరుకి.
ఎట్లా నీకు రేట్లు ఎలా ఉంటాయి ఇది?
రేట్లు పండక్కి బాగుండే రేట్లు, ఇప్పుడు కొంచెం డౌన్ అయ్యిండే.
ఈ మొన్న ట్రిప్లో అడిగాల్సింది నువ్వు దీన్ని,
ఆడి కాకుండా
మరి ఎందుకు డిలే చేశారు? ఎంత ఒక లీటర్ సరిపోద్దా
లేదు, రెండు లీటర్లు కాదు సార్ మొత్తానికి రెండు
మొత్తానికి? ఎన్ని సెంట్లు ఇది? అరెకరమా?
అర ఇరవై కుంటలు ఉంది.
అది నీళ్ళు రావా మీకు ఇప్పుడు? వస్తాయా నీళ్ళు రావా?
నీళ్ళు ఇట్లా వెళ్ళిపోతాయి సార్.
మనకేం ఆ డిస్టర్బెన్స్ లేదు.
మనకేనా.
ఉమ్. ఎక్కడి నుంచి తెచ్చావు ఇది?
నారా ఇది జంగకోట క్రాస్.
ఉమ్. ఎక్కడ?
ఈడే షిడ్లుగట్టు పక్కలనే జంగకోట క్రాస్.
తెలుసు తెలుసు, ఆ, నేను విన్నా- విన్నాను. అక్కడ బాగా వేస్తారు గులాబీలు, ఫేమస్.
ఫేమస్ అంటే ఏమి ఇది నారు తెచ్చిందా మండికయ్యా? ఇది జంగకోట క్రాస్లో తీసుకొచ్చింది నారు ప్యాకెట్.
నాకే గుండె పగిలింది చూస్తే. సరే, ఓకే.